హాయ్ అండి, welcome to our channel. ఈ పాటికి మీ అందరికీ తమ్నైల్ చూడగానే అర్థమై ఉంటుంది. మీకు ఈ విషయం తెలుసా? యూట్యూబ్లో కొత్త కొత్త అప్డేట్స్ అనేవి వచ్చాయి. ఏఐ ఎలా యూజ్ చేయాలి, అసలు ఏఐ నుంచి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ పెట్టారు యూట్యూబ్లో అనేది ఈ వీడియోలో ఫుల్ వ్లాగ్ చూసేసండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు అందాలి అంటే ఎప్పటికప్పుడు అప్డేట్స్ నా నుంచి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టేసుకొని నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. అండ్ ఏఐ ఎలా యూజ్ చేయాలి, ఎలా క్రియేట్ చేయాలి, అలాగే ఏఐ నుంచి ఫొటోస్ అనేవి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా క్రియేటింగ్ చేసుకోవాలి. మనం ఫర్ సపోజ్ టెంపుల్కి వెళ్ళలేము, తిరుపతికి అంత దూరం, అలాగే ఏఐ యూజ్ చేసుకొని మనము ఆ వీడియో అనేది ఎలా రికార్డ్ చేసుకోవచ్చు, అలాగే ఫొటోస్ని వీడియోలో యాడ్ చేసి ఎలా మనము క్రియేట్ చేయాలో నేను ఈ వీడియోలో ప్రతి ఒక్కటి చూపిస్తాను. ఎక్కడ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో లాస్ట్ వరకు చూస్తే అంతో ఇంతో నచ్చినట్లయితే ప్లీజ్ కమెంట్ చేసి చెప్పండి. మీకున్న డౌట్స్ ఏమి ఉన్నాయో నాకు కమెంట్ బాక్స్లో చెప్తే నేను ఆ బేస్ చేసుకొని వీడియో అనేది ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు కొత్త కొత్త విషయాలు యూట్యూబ్ నుంచి మీరు అంతో ఇంతో నేర్చుకున్న వాళ్ళు అవుతారు. ఇప్పుడైతే నేను వీడియోస్ ఎలా ఎడిటింగ్ చేసుకోవాలి ఏఐ నుంచి, అలాగే ఏఐను బేస్ చేసుకొని యూట్యూబ్ వాడు ఎలాంటి కమ్యూనిటీ గైడ్లైన్స్ అనేవి ఫాలో అవుతే మనము క్లారిటీగా వీడియో అనేది క్రియేట్ చేసుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఎక్కడ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకోసారి చెప్తున్నా అనుకోవద్దు, మీరు ఎక్కడ కూడా స్కిప్ చేస్తే కొంచెం కూడా ఏ పాయింట్ కూడా మీకు అర్థం అవ్వదు. అందుకే నేను క్లారిటీగా మీకు అర్థమయ్యే విధంగా నేను పక్కనున్న ఒక సెల్ అనేది నేను యూజ్ చేస్తూ నీకు చూపిస్తాను. ఒకవేళ ల్యాప్టాప్లో చేసుకున్నా, ఒకవేళ సెల్లో చూసుకున్నా, ఎలాగైనా సరే మీరు క్రియేటివిటీస్ అలాగే కొన్ని ఇమేజెస్ ఉన్నాయి, అవి మనము బేస్ చేసుకొని వీడియోస్ ఎలా చేసుకోవచ్చు అనేది కూడా నేను ఈ వీడియోలో ఫుల్ బ్లాగ్ చేశాను. అండ్ ఇప్పుడు వచ్చేసి మనము ఆ వీడియో ఎలా చేయాలి, ఎలా క్రియేట్ చేసుకోవాలి, అండ్ ఏఐని ఎలా యూజ్ చేస్తే మనకి బెనిఫిట్ మనం ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. పదండి చూపిస్తాను.
మనం యూట్యూబ్లోకి వెళ్ళి ఇక్కడ వచ్చేసి ప్లస్ మార్క్ ఉంటుంది కదండి, అదైతే ట్యాప్ చేసేదండి. ఇక్కడ ట్యాప్ చేసిన వెంటనే పైన వచ్చేసి యాడ్ సౌండ్ పక్కన ఒక స్టార్ సింబల్ అనేది ఉంది, అదైతే మనం క్లిక్ చేద్దాము. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడైతే ఒక ఇమేజ్ అనేది రావడం అయితే జరిగింది చూసారా. ఈ ఇమేజ్ కింద వచ్చేసి 3 డాట్స్ అనేవి ఉన్నాయన్నమాట. అవి వచ్చేసి ఒకటి వచ్చేసి video clip, image and background అనేది ఉందన్నమాట. ఇది ఏఐస్ని బేస్ చేసుకొని మన యూట్యూబ్ వాడు ప్రమోట్ చేసిన AI creative and ఇక్కడ వచ్చేసి క్రియేటింగ్ కనెక్టింగ్ యూస్ అని, అంటే ఇవి యూట్యూబ్కి సంబంధించిన కొన్ని గైడ్లైన్స్ అనేవి మనము కరెక్ట్గా ఫాలో అవ్వాలి. మనము ఫాలో అయితే ఓకే అని కొట్టేసేయాలి మనం. ఇక్కడ వచ్చేసి మనము ఏదైతే మనము ఏ ట్యాగ్ ఇవ్వాలనుకుంటున్నామో అదైతే ఇవ్వాలన్నమాట. ఎగ్జాక్ట్లీగా మనము స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా టైప్ చేయాలి. ఇప్పుడు ఫర్ the temple ఉంది, తిరుమలకి మనం వెళ్ళలేము. ఇప్పుడు నేను తిరుమల టెంపుల్ అని క్రియేట్ చేశాను. అక్కడ మనమైతే కరెక్ట్గా స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా అయితే టైప్ చేయాలన్నమాట. టైప్ చేసిన వెంటనే ఏఐ మొత్తం క్రియేట్ చేసి ఇస్తుందన్నమాట. ఇక్కడ ఇమేజ్ కావాలంటే ఇమేజ్ క్రియేట్ చేసుకోవచ్చు, లేదా మనము వీడియో క్రియేట్ చేసుకోవాలనుకుంటే వీడియో అయినా క్రియేట్ చేసుకోవచ్చు అండి. ఇక్కడైతే మనము లెటర్స్ అనేవి టైప్ చేసిన వెంటనే క్రియేట్ మీద క్లిక్ చేయాలి. క్రియేట్ చేసిన తర్వాత ఇక్కడ అనేది బోలెడైన ఆప్షన్స్ అనేవి మనకి ఏఐ క్రియేట్ చేసి ఇస్తుంది. యూట్యూబ్ వాడు ప్రమోషన్ చేసిన కొన్ని వీడియోస్, ఏఐ నుంచి సంబంధించిన టెంపుల్స్ ఇమేజెస్ అనేవి మనకి స్క్రీన్ మీద అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇవే కాదు, మనకి ఇంకా మోర్ దెన్ ఆప్షన్స్ కావాలనుకుంటే ట్రై అగైన్ అనేది టచ్ చేయొచ్చు. అండ్ ఇంకా అది క్లిక్ చేసిన తర్వాత మనం ఒక ఇమేజ్ని సెలెక్షన్ చేసుకున్న తర్వాత using image and create video అనేది ఉంది. క్రియేట్ వీడియో అనేది మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఇది అప్లోడ్ అవ్వడానికి ఒక 99% రావాలన్నమాట. అంతలోపే మనము ఇమేజ్ ఉంది కదండి, అది మనం యాడ్ చేసుకోవచ్చు. లేదా ఇమేజ్ లేకుండా మనం ఓన్లీ క్రియేట్ చేసుకోవాలి టెంపుల్ గురించి అనుకుంటే మాత్రం అదొక్కటైనా క్రియేషన్ చేసుకోవచ్చు. లేకపోతే మనం ఇమేజ్ ద్వారా అయినా క్రియేషన్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూసారా, మనం తిరుమలకి వెళ్ళి దర్శనం చేసుకోలేని వాళ్ళు జస్ట్ మనం ఒక ఫర్దర్ వీడియో ద్వారా క్రియేషన్ చేసుకొని అప్లోడ్ చేసుకోవచ్చు అనమాట. దీనికైతే ఎలాంటి పేమెంట్ అయితే ఏమీ లేదు, ఫ్రీ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఏ క్రియేటింగ్ మనకు యూట్యూబ్ ఇచ్చిన ఒక మంచి ఆప్షన్ అనమాట. రాబోయే 20 ఇయర్స్లో ఇంకా ఎలా ఉండబోతుందో యూట్యూబ్ ఒక చిన్న వీడియో అయితే తీశాను, అది కూడా తొందరలో అప్లోడ్ చేస్తానండి. అండ్ ఇంకా అది అప్లోడ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనము ఒక ఇమేజ్ని క్రియేట్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఇమేజ్ చేసుకోవచ్చు. లేదా నేను ఇమేజ్కి ఒక డైలాగ్ ఇవ్వాలనుకున్నా కూడా ఇవ్వచ్చు అనమాట. టెంపుల్లో ఉన్నాను, హాయ్ అండి అని ఏదో ఒకటి మాట్లాడుతూ మనం దాంట్లో యాడ్ చేసుకోవచ్చు. లేదు ఇమేజ్ ఒక్కటే నేను యాడ్ చేయాలనుకుంటున్నానంటే మళ్ళీ బ్యాక్కి వెళ్ళి ఒక ఇమేజ్ అనేది తీసుకొని మనం క్రియేట్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఒకటి అప్లోడ్ అయిపోయిన తర్వాత బ్యాక్ వచ్చేసి మళ్ళీ అప్లోడ్ చేసుకున్న వీడియో అనేది మనము యూట్యూబ్ షార్ట్స్లో ఎలాగైతే అప్లోడ్ చేస్తామో టైటిల్ అనేది ఇచ్చేసి ఫస్ట్ మనం తిరుమల టెంపుల్ షార్ట్ వీడియో అనేది మనం ఇక్కడ ఇచ్చేద్దాము. ఇచ్చేసిన వెంటనే మనం అప్లోడ్ అనేది చేసుకోవచ్చు.
ఆల్ ఒక వీడియో అనేది మనం క్రియేట్ చేసి పెడితే అది నలుగురికి ఇన్స్పిరేషన్ అవ్వాలి. అలాంటి వీడియోస్ అయితే మనం అప్లోడ్ చేసుకొని తమ్నైల్కి టైటిల్ ఇచ్చేసి హ్యాపీగా మనం అయితే అప్లోడ్ చేసుకోవచ్చు షార్ట్ వీడియోస్ వరకు. లాంగ్ వీడియోస్కి అయితే ఏం లేదు, షార్ట్ వీడియోస్కి మాత్రమే ఇక్కడ తమ్నైల్ అయితే ఇచ్చేసాను. ఇంకా నేను అప్లోడ్ చేయడం ఒకటే లేట్ అనమాట. అప్లోడ్ అయితే చేసేద్దాము. అప్లోడ్ చేయడానికి అయితే అప్లోడ్ అయిపోయిందనమాట.
వీడియో
మళ్ళీ మనము బ్యాక్కి వచ్చేసి ఇక్కడ ప్రెస్ సింబల్ ఉంది కదా, అదైతే క్లిక్ చేద్దాము. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ పక్కన ఉన్న స్టార్ సింబల్ని క్లిక్ చేసి మళ్ళీ ఇక్కడైతే వీడియో క్లిప్ అండ్ అలాగే ఇక్కడ ఇమేజ్ ఉంది కదా, ఇమేజ్ని కూడా మనం ఒకసారి యూజ్ చేద్దాము. ఇమేజ్ని యూజ్ చేసుకొని ఏఐ క్రియేట్ చేసిన వీడియో అనేది కూడా మనం అప్లోడ్ చేసుకోవచ్చు యాజ్ ఈజ్గా. అలాగే ఇక్కడైతే నేను ఒక ఇమేజ్ని అనేది క్రియేట్ చేయాలనుకుంటున్నాను. అండ్ ఇప్పుడు ఫర్దర్ ఏదో ఒకటండి, నేను ఒక టైప్ చేశాను లేదా మీరు ఇంకొకటి టైప్ చేశారు, కరెక్ట్గా స్పెల్లింగ్ మిస్టేక్ అనేది లేకుండా ఇక్కడైతే మనం టైప్ చేస్తే కరెక్ట్గా యాజ్ యూజువల్లీ మనం ఏదైతే క్రియేషన్ చేసుకున్నామో అదైతే క్లారిటీగా ఏఐ అనేది క్రియేట్ చేసి మన స్క్రీన్ మీద నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు నేనైతే my YouTube studio అని టైప్ చేశాను. ఇక్కడైతే చాలా రకాల యూట్యూబ్ స్టూడియోస్ అనేవి మనకి క్రియేట్ చేసి ఇచ్చిందనమాట ఏఐ. దీంట్లో చాలా రకాల ఉన్నాయన్నమాట. అండ్ నేను దీంట్లో ఒకటి సెలెక్షన్ చేశాను. ఈ సెలెక్షన్ చేసుకున్న తర్వాత దీంట్లో ఇమేజ్ అయినా యాడ్ చేసి మనం పెట్టుకోవచ్చు, స్టూడియోలో ఉండి క్రియేషన్ చేసాము ఒక వీడియో అని, లేదా ఓన్లీ మనం ఒక వీడియో స్టూడియో ఓన్లీ చూపించాలి అనుకుంటే మాత్రం ఒక వీడియో అనేది క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. ఇది క్రియేట్ అవ్వడానికి 99% అనేది అవుతుంది. అండ్ ఎక్కడ
వీడియో చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి ప్రతి ఒక్కరికి. ఏఐకి సంబంధించిన కొన్ని కొన్ని మనం టిప్స్ కూడా మనం దీంట్లో నుంచి ఫాలో చేసుకోవచ్చు. అండ్ యూట్యూబ్ వాడు మనకి ఫ్రీగా ప్రమోషన్ చేసిన ఏఐ క్రియేటింగ్ వీడియో అయితే మనకి చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. క్రియేట్ మీద కొట్టేసేయండి, కంటిన్యూ మీద కొట్టేసేయండి. ఇంకా ఇక్కడైతే కంటిన్యూ మీద ఆప్షన్ కొట్టిన తర్వాత నెక్స్ట్ అని కొట్టేస్తే ఇక్కడైతే మనకి యూజింగ్ ఇమేజ్ అని వచ్చింది కదా. యూజింగ్ ఇమేజ్ అంటే మనము స్టూడియోలో ఉండి క్రియేషన్ చేసుకున్న ఒక ఇమేజ్ అనేది తీసుకోవచ్చు, లేదా ఒకటికి రెండు ఏదో ఒక డిఫరెంట్ యాంగిల్స్లో ఉన్న ఇమేజెస్ అనేవి యాడ్ చేసుకోవచ్చు స్టూడియోలో ఉన్నట్లుగా ప్రజెంట్ మనం క్రియేషన్ చేసుకున్నట్టు. అండ్ నేనైతే ఒక ఇమేజ్ అనేది తీసుకున్నాను. తీసుకున్న వెంటనే ఇక్కడ రైట్ సింబల్ ఉంది కదండి, అదైతే ట్యాప్ చేసేసేయండి. ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడైతే మనకి ఇమేజ్ అనేది క్రియేషన్ అయిపోయింది అనమాట. నెక్స్ట్ మీద అయితే క్లిక్ చేయాలి. నెక్స్ట్ మీద క్లిక్ చేసిన వెంటనే మనం ఇక్కడైతే తమ్నైల్ అనేది ఇచ్చేసుకోవాలి. స్టూడియోలో మనం ఏదైతే వర్క్కి సంబంధించిన క్రియేషన్ అనేది మనం ఇవ్వాలనుకుంటున్నామో తమ్నైల్లో అదైతే క్రియేషన్ చేసుకోవాలన్నమాట. క్రియేషన్ చేసుకున్న తర్వాత ఫర్ the suppose మనకు
ఒక ఇమేజ్ కన్నా ఇంకొక ఇమేజ్ డిఫరెంట్గా కావాలి, డిఫరెంట్ డ్రెస్సెస్లో అనుకుంటే మాత్రం నెక్స్ట్ మనం మళ్ళీ బ్యాక్కి వెళ్ళి ఇంకా సెకండ్ ఇమేజ్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఫర్దర్ ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకున్నా కూడా దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. ఒకటికి రెండు స్టోరేజ్ చేసుకొని అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా కొన్ని ఆప్షన్స్ అనేవి మనకి యూట్యూబ్లో ఇవ్వడం అయితే జరిగిందనమాట. మనం ఇక్కడైతే నెక్స్ట్లో కొట్టేద్దాము. నెక్స్ట్లో మనం టైప్ చేసిన వెంటనే మనకి వీడియో అనేది అప్లోడ్ అయిపోయి ఇక్కడ మనము టైటిల్ అనేది ఇవ్వడానికి రెడీగా ఉందన్నమాట అప్లోడ్ చేయడానికి. చాలామంది చేసే మిస్టేక్స్ ఏంటంటే అందరూ పబ్లిక్లో పెట్టి అప్లోడ్ చేస్తుంటారు. దయచేసి అలా పెట్టొద్దండి. అన్ఇన్స్టాల్లో పెట్టేసి మనము ఎప్పుడైతే వీడియో అప్లోడ్ చేస్తామో చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, ఏదో వీడియో పెట్టారు అది ఓపెన్ చేయలేము. బట్ అప్పటికప్పుడు చాలామంది క్యూరియాసిటీగా ఉంటుంది. వీడియో అప్లోడ్ చేసిన వెంటనే చాలా మంచి వ్యూస్ కూడా వస్తాయి. ఇప్పటి నుంచి అయితే పబ్లిక్లో పెట్టడం మానేసి అన్ఇన్స్టాల్లో పెట్టేసి మీరు అప్లోడ్ చేయండి. తర్వాత మీరు పబ్లిక్లో ఆ అప్లోడ్ చేసిన వీడియోకి ఎన్ని వ్యూస్ వచ్చాయో ఒకసారి చూడండి. అండ్ చాలామంది చేసే తప్పులు ఇవేనమాట. నేనైతే ఆల్మోస్ట్ ఇలాగే చేస్తుంటాను. ఒకసారి చేసిన తర్వాత వీడియో అనేది పబ్లిక్స్లో మనము అప్లోడ్ చేసుకోవచ్చు. ఇవే కాదు, ఇంకా చాలా అంటే చాలా ఇమేజెస్ అనేవి ఇక్కడ మనము ఫిల్టర్స్ అనేవి యూజ్ చేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ ఫిల్టర్స్ అనేవి ఇక్కడైతే మనకి ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇవి యూజ్ చేసుకొని కూడా మనం హైలైట్ చేసుకోవచ్చు వీడియోస్కి.